Hi friends, welcome to my channel. Friends, ఈరోజు మన వీడియోలో వచ్చేసి బెల్లం బూరెలు. బెల్లం బూరెలు ఈజీగా సింపుల్ వేలో చేసేసుకోవచ్చండి. చాలా చాలా రుచిగా ఉంటాయి. స్వీట్ తినాలనిపించినప్పుడు చక్కా చక్క మని పదే పదే నిమిషాలు చేసేసుకునే ఈ బూరెలు టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయండి. చూడండి ఎంత బాగా వచ్చినాయి పొంగులు. అంత శ్రమ లేకుండా ఈజీగా పదే పది నిమిషాల్లో చేసేసుకోవచ్చండి. ఇలా స్వీట్ అడిగినప్పుడు పిల్లలు ఇలా బూరెలు తినాలని అనిపించినప్పుడు బెల్లంతో గోధుమ పిండి బొంబాయి రవ్వతోటి ఈజీగా చేసుకునే బూరెలండి. చాలా చాలా బాగుంటాయి. ఎంత మృదువుగా ఉంటాయి అంటే అంత మృదువుగా ఉంటాయి. చూడండి ఎంత బాగా వచ్చినాయో, లోపల బాగా కాలి బాగుబ్బి పిండి అనేది ఎంత బాగుందో బూర అనేది చూడండి. లోపల ఎంత హోల్ వచ్చి ఎంత బాగా వచ్చినాయో. ఎలా చేయాలో చూపిస్తా ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి. ముందుగా ఒక బౌల్ అయితే తీసేసుకొని అందులో వన్ కప్పు బెల్లం వేసుకుంటున్నానండి. ఈ బెల్లంతో చేస్తున్నాను. ఆల్రెడీ మన ఛానల్లో పంచదారతో చేశాను. ఫస్ట్ టైం బెల్లంతో చేస్తున్నాను. ఈ బెల్లంతో చాలా రుచిగా కూడా ఉంటాయి. రెండు మూడు సార్లు ట్రై చేశాను, చాలా బాగున్నాయండి. అందుకని వీడియో పెడుతున్నాను, మీరు కూడా ట్రై చేయండి. ఇలా బెల్లం వన్ కప్ వేసేసుకొని వన్ కప్ వాటర్ వేసేసుకొని ఈ బెల్లం అంతా కరగబెట్టుకొని పక్కన పెట్టేసేసుకోవాలండి. చూడండి, ఇక్కడ ఒక మిక్సీ జార్ అయితే తీసేసుకొని ఇందులో వన్ కప్పు బొంబాయి రవ్వ, మనం బెల్లం ఎంత తీసుకుంటామో అంతే క్వాంటిటీతో తీసుకోవాలి. వన్ కప్పు బొంబాయి రవ్వ, వన్ కప్పు గోధుమ పిండి. ఈ గోధుమ పిండితో చేస్తున్నాను. గోధుమ పిండి ప్లేస్లో మైదా పిండి అయినా యాడ్ చేసుకోవచ్చు. చిటికెడు అంటే చిటికెడు సాల్ట్ వేసేసుకొని అందులోనే మనము నానబెట్టుకున్నాం కదా బెల్లం వాటరు బాగా కరిగిపోయినాయండి. ఈ ఒక స్టైనర్లో వేసేసుకొని ఏమైనా వేస్ట్ ఉంటే వంపేసేసుకోవాలి మొత్తం. చూడండి, ఆ విధంగా దీంట్లోనే వేసేసుకోవాలి. కరిగిపోయిద్దండి ఈజీగా రెండు నిమిషాల కల్లా బెల్లం వాటర్ అనేది. ఆ విధంగా తయారైనప్పుడు ఒక స్టైనర్లో వేసేసి వేస్ట్ మొత్తం పాకం మొత్తం మిక్సీ జార్లో వేసేసుకున్నారనుకో, సులువుగా ఈజీగా మిక్సీలో పట్టేసుకున్నారనుకోండి, పిండి అనేది బాగా ఫ్లఫీగా తయారవుతుంది. ఇలా వేసుకునేటప్పుడు ఒక స్పూన్ తోటి నుంచి పైకి దాకా కలిపేసేసుకోవాలి. అప్పుడు బాగా పట్టిద్దండి, లేదా పైకి చిందుతాయి వాటర్ అనేవి. చూడండి, ఆ విధంగా వేసేసుకొని మొత్తం బాగా వీలైనంత వరకు మెత్తగా వేసుకోవాలి. ఇలా వేసుకుంటే సరిపోయిద్దండి. కొద్ది టైట్గా అనిపిస్తే వాటర్ వేసుకోవచ్చు. చూడండి, స్వీట్నెస్ అనేది సరిపోతుంది మనకి. కొద్దిగా స్వీట్ ఎక్కువగా తినాలనుకున్న వాళ్ళు ఒక అరకప్పు బెల్లం అయితే వేసుకోండి. బెల్లం ఎక్కువ వేసుకుంటే ఏంటంటే పిండి కొలతలు కూడా ఎక్కువ పడతాయి. ఇలా మొత్తం తీసుకుందాక ఒక బౌల్లో తీసి పెట్టేసేసుకోవాలి పిండి అనేది. చూడండి, అంత మెత్తగా వేసుకోవాలి. ఇలా మిక్సీ జార్లో వేసుకుంటే ఏంటంటే పిండి అనేది బాగా కలిసిపోయిద్ది, బాగా ఫ్లఫీగా కూడా తయారైపోయిద్ది. ఈ విధంగా వేసుకున్న తర్వాత కొద్దిగా వంట సోడా, బాగా బూరెలు అనేవి బాగా పొంగుతాయండి వంట సోడా వేసుకుంటే. ఈ విధంగా వేసేసుకొని బాగా కలుపుకోవాలి. నాకు కొద్దిగా టైట్ అనిపించిందండి, కొద్దిగా ఒక టీ గ్లాస్ అయితే వాటర్ వేసేసుకొని అది కూడా కలిపేసేసుకోవాలి. అంత టైట్గా ఉన్నా కానీ బూరెలు అనేవి బాగా పొంగవు. అందుక అందుకని కొద్దిగా ఒక టీ గ్లాస్ యాడ్ చేసుకున్నారనుకోండి సరిపోద్ది. నేను ఒక టీ గ్లాస్ యాడ్ చేసుకున్నాను. ఆ విధంగా కలిపేసేసుకోవాలి మొత్తం. ఈ పిండి అనేది మనకి పిండి బ్యాట్ అనేది అంత టైట్గా కాకుండా అంత లూజ్గా కాకుండా, మరీ లూజ్ అయినా కానీ అతక్కపోతుందండి ఆయిల్లో మనం వేసినప్పుడు. చూడండి, ఆ విధంగా ఉంటే సరిపోయిద్ది మనకి. ఈ విధంగా ఉన్నప్పుడు ఇంకా పక్కన పెట్టేసేసుకోవాలి. ఒక ఐదు నిమిషాలు కలిపేసేసుకొని ఇలా పక్కన పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసేసుకొని అలా గెరెట్ తోటి ఒక్కోటి ఒక్కోటి వేసేసుకోవటమేను. అలా వేసినప్పుడు పైన లైట్గా ఆయిల్ అలా అన్నారనుకో బాయ్ పైన కూడా బాగా కాలి పొంగుతుందండి. ఇది వేసుకునేటప్పుడు మరీ హైలో పెట్టేసేసుకోకూడదండి, నార్మల్ మంటల మీద పెట్టేసేసుకొని వేసుకోవాలి. చూడండి, వన్ సైడ్ టర్న్ చేసేసుకోవాలి. ఎంత బాగా పొంగిందో చూడండి బూరి అనేది, అంత బాగా వస్తుంది. చాలా టేస్ట్గా స్వీట్గా చాలా సింపుల్ వేలో చేసేసుకోవచ్చండి. ఈ విధంగా ఎక్కువ శ్రమ కూడా అవసరం లేదు, ఈజీగా పిండి కలిపే పనులు కూడా లేదు మనకి చేతులతోటి. అలా మిక్సీ జార్లో వేసేసుకొని ఇలా వేసేసుకోవడమేను. చూడండి, అలా వన్ సైడ్ తిప్పుకుంటూ కాల్చుకోవాలి. అలా ఎరడాలుగా వచ్చిందాక ఈ విధంగా చేసేసారనుకోండి చాలా చాలా ఇష్టంగా తింటారు, మళ్ళీ మళ్ళీ కూడా చేసుకొని తింటారు. అంత బాగుంటాయి ఈ బూరెలు అనేవి. చాలా చాలా ఈజీగా సింపుల్ వేలో ఈ బూరెలు అనే విధంగా తయారు చేసుకోవచ్చండి. బెల్లంతో చేసాం కాబట్టి చాలా టేస్ట్ ఉంటాయి. చూడండి ఎంత బాగా వచ్చిందో బూరె అనేది. ఆ మాదిరిగా కలితే సరిపోయిద్ది. ఇంకా అంతే మాదిరిగా మొత్తం వేసేసుకోవాలి. అలా వేసేసుకున్నానండి మొత్తం. చూడండి ఆ విధంగా ఎంత బాగా వచ్చినాయో. ఇంతేనండి, సింపుల్గా బెల్లం బూరెలు ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఎలా ఉన్నాయో లైక్ చేయండి.